హై స్కూల్లో చదువుకుంటాడు సార్. పత్తన వేసినట్టు పెట్టావాడు. ఏరి పిల్లాడు ఇంకో పిల్లాడు అరుచుకుంటాను, వాడిని వాళ్ళ కొట్టకని వాళ్ళు వచ్చి ఏదో చెప్పినారని వాళ్ళ మీద చొట్టు పెట్టి బాగా వాయించి పారదింగినాడు బిడ్డన. అంతగా కొట్టినాడు సార్.
ఎదురుగట్టితో
మాకు ఎంతగా ఇంకా కడుపు కాలుతుంది సార్ చెప్పండి. ఈ ధర్మం ఏమో చెప్పండి.
ఎదురుగట్టితో కొట్టినాడు సార్. యాచిన వాతలు
ఒకవేళ పిల్లలు పంపించి అట్ట కొట్టమన్నారా? ఒకవేళ కళ్ళ బెదిరించాలి కదా బిడ్డలా, అంతగా కొట్టమన్నారా?
అందరూ చెప్పాలి కదా సార్.
తల్లిదండ్రుల కన్నా ఒప్ప చెప్పాలా మీ బిడ్డ ఎట్టగిని అని. దానికి మేము ఏదో ఒకటి చేసుకుంటాం కదా మా బిడ్డకు.
ఆపరేషన్ చేసి రాడ్డు ఉన్న చేతిలో ఆపరేషన్ చేసి చేతి పట్టి కొట్టినాడు.
చెయ్యి మొన్ననే చెయ్యి ఇరిగి వానికి ఎంత అపచ్చపడినామో, 2 లక్షలు ఖర్చు పెట్టి వానికి చెయ్యి కట్టించినాము. అదే చెయ్యి పట్టుకుంటున్నాడు.
ఇప్పుడు మళ్ళీ ఆ చెయ్యి లేకుండా ఉన్నాడు.
ఇప్పుడు చెయ్యి ఎత్తలేకున్నాడు. ఎవరు కట్టిస్తారు మా బిడ్డ ఏదన్నా అంటే ఎవరు మాకు బాధ్యతలు ఎవరు?
రేపు చంపేసి పూడిసేవాళ్ళు ఈ కాలేజీలో, ఈ హై స్కూల్లో.
ఇంతవరకు ఈ కాలేజీకి పేరు వచ్చింది లేదు, ఈ పొద్దు వచ్చింది.
ఈ పొద్దు వచ్చింది, మేము వదిలేదే లేదు.
ఎందుకు వచ్చింది? వదిలేదే లేదు సార్ మేము.
ఇన్ని కూడా ఎన్ని రోజులకు వస్తాడో అన్ని రోజులకు వచ్చినా మేము వదిలేదే లేదు.
మేము కాడికైనా పోతాం, స్టేషన్ కాడికైనా పోతాం సార్ మేము, ఎంత దూరమైనా వదిలేదే లేదు.
ఈ రోజు ఆ బిడ్డ కుదురుతుంది, రేపు పొద్దున ఏ బిడ్డకైనా చేస్తారు.
ఏం చదువుతున్నాడు మా మీ పిల్లోడు? ఏం చదువుతున్నాడు?
ఏడు చదువుతాడు.
ఏడో తరగతి.
పేరు?
యజ్ఞేష్.
ఇగ్నేష్.
కొట్టింది ఎవరమ్మా?
లోకేష్ సార్.
లోకేష్ సార్ అంట సార్.
లోకేష్ సార్ అంట. ఆ సార్కి బిడ్డలు ఉన్నారా లేరా మళ్ళీ తెలీదు.
ఏం పడా ఎవరన్నా ఉండారా లేరా? అంత దుర్మార్గుడికినే పిల్లలు ప్రతి ఒక్క పిల్లలు చెప్తారు సార్.
అంత దుర్మార్గం పని చేస్తే రేపు పొద్దున ఏ బిడ్డకైనా చేస్తారు సార్.
అందరిని అట్ట కొడతాడు, అందరిని పిల్లలు అట్ట కొడతాడు అని చెప్తారు.
వదిలేదే లేదా సార్ను.
ప్రతి ఒక్క బిడ్డ ఆ మాట చెప్తారు.
ఎవరో రావాలి ఇక్కడికి స్కూల్లోకి.
వాళ్ళు కొడతాడు, కొట్టేది మళ్ళీ బెదిరించేది. ఏ నువ్వు కన్నా వచ్చి చంపేస్తాను అంటాడంట బిడ్డను.
మూ తెచ్చి రాస్తాడంట.
మళ్ళా మీ అమ్మ మీ నాయనకి చెప్తా నేనే.
అదే మూ తెచ్చి రాసి ఏం మా పిల్లోడు ఏం తప్పు చేసినాడని, ఏం తప్పు చేసినాడని మా బిడ్డ మూ తెచ్చి రాసి నువ్వు రేపు బడికి రావద్దు, నీకు పగింటేస్తామంటాడంట.
ఏ అంత చేసినాడా వాడా కసురు కందా? ఏమాడు అంత పాలుగడ ఎవరినేమన్నాడని? అవు కొట్టుకున్నారో వాళ్ళకి బెదిరించాలి నువ్వు.
వాళ్ళ అక్కున్నది ఈ స్కూల్లో పెద్ద ఆయమ, ఆయమ్మ కూడా భయం పెడతాడు.
అయి మీరు బెదిరిస్తాడంట.
యాన్నింటి ఒక మైల్ దూరం ఉన్నది హాస్టల్లో.
పిల్లలు భయపడి ఏడుతూ వచ్చింది పిల్ల.
ఆ నిండి ఈడ్చుకుంటూ వచ్చి రూమల్లో వేసి కొట్టును.
రేపు ఏమన్నా మీ అమ్మ మీ నాయన చెప్పినావంటే కన్నా నేను
మా బిడ్డ ఏం తప్పు చేసినాడని, మా బిడ్డ ఏం తప్పు చేసినాడని మాకు చెప్పొచ్చు కదా.
నువ్వు బడికి రాలేవని బెదిరించాడంట పిల్లన.
ఏదన్నా ఉంటే రాలేడు బళ్ళేకే.
మాకు వద్దు సార్, ఏడున్నే రావాలా, అతను కట్టించాలి మాకు, అదే కావాలి మాకు.
అదే రాలేడు, ఇంకొక సంవత్సరం కానీ వదిలేది లేదు.
వదిలేదు సార్, వదిలేదే లేదు.
నేను చెప్తానా.